హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి అరటికాయలతో చిప్స్ని ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈ చిప్స్ని కరకరలాడుతూ చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అరటికాయలతో చిప్స్ చేసుకొని స్టోరేజ్ చేసుకొని snacks గా కూడా తినేయచ్చండి. ఇలా banana chips చేయాలంటే కొన్ని టిప్స్ పాటిస్తే టేస్ట్ మరియు కరకరలాడుతూ పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ నోరూరించే banana చిప్స్ని ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూసేద్దాం. banana chips చేయడానికి ఇక్కడ నేను నాలుగు అరటికాయలను తీసుకున్నానండి. ఈ అరటికాయలు పచ్చిగా ఉండాలండి, అప్పుడే మనకి banana chips అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ banana chips చేయడానికి ఈ అరటికాయను తీసుకొని మొదలును చివర్లను కట్ చేయాలండి. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఎన్ని అరటికాయలను తీసుకుంటే అన్ని banana chips వస్తాయండి. ఈ విధంగా మొదలు చివర్లను కట్ చేసిన తర్వాత పీలర్తో పైన తొక్క తీసేసుకోవాలి. అన్ని అరటికాయలను కూడా ఈ విధంగానే పీలర్తో తొక్క తీసేసి వాటర్లో వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఈ aratikaya తొక్కను చేతితో అయినా తీసుకోవచ్చండి. కానీ చేతితో తీసేటప్పుడు అరటికాయలు అనేవి విరిగిపోతాయి. ఇలా పీలర్తో తీసేస్తే తొందరగా అయిపోతుంది. తొక్క తీసేసిన అరటికాయలను వాటర్లో వేసుకొని అదే వాటర్లో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇలా పసుపు సాల్ట్ వేయడం ద్వారా అరటికాయలు అనేవి నల్లబడవండి. ఇలా తొక్క తీసేసిన తర్వాత అరటికాయలు ఈ వాటర్లో వేస్తే అరటికాయలు అనేవి నల్లబడవు. ఈ విధంగానే అన్ని అరటికాయలను కూడా తొక్క తీసేసుకొని ఈ సాల్ట్ పసుపు కలిపిన వాటర్లో వేసుకోండి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని ఒక చిన్న గిన్నెలో ఒక చిన్న టీ గ్లాస్లో సగం వరకు వాటర్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక నా దగ్గర అయితే ఈ స్లైసర్ ఉందండి. మీ దగ్గర chips స్లైసర్ ఉంటే దాంతో అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్క అరటికాయను తీసుకొని ఈ విధంగా chips లాగా ఆయిల్లో వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే అన్ని చిప్స్ని ఒక ప్లేట్లో వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఆయిల్లో అన్ని వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి.
మీకు ఇలా చిప్స్ని ఆయిల్లో వేయడం కొంచెం భయంగా అనిపిస్తే ఒక ప్లేట్లో chips వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా చిప్స్ని వేసుకున్న తర్వాత మనం పసుపు ఉప్పు కలిపిన వాటర్ని ఈ చిప్స్లలో వేసుకోవాలండి. ఇలా కొంచెం ఒక టీ స్పూన్ రెండు టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. అప్పుడు మనకి కలర్ చేంజ్ అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా పసుపు సాల్ట్ కలిపిన వాటర్ ఆయిల్లో వేయడం ద్వారా ఆయిల్ అనేది కొంచెం చిట్లుతుందండి, కానీ chips అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కూడా వేసుకోవచ్చు అండి. ఇలా కొంచెం పసుపు సాల్ట్ అయినా ఆయిల్లో వేసుకోవచ్చు. అలా అయినా chips అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. chips అనేవి ఆయిల్లో ఫ్రీగా ఉండాలండి, ఎక్కువ చిప్స్ని వేసుకోకూడదు. ఇలా చిప్స్ని వేసాక గరిటెతో ఆయిల్లోకి ఇలా కిందికి అనాలండి. అప్పుడే మనకి chips అనేవి కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. ఈ banana చిప్స్ని ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మంట తక్కువగా పెడితే చిప్స్ని వేయించేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. ఎక్కువ మంట పెడితే chips అనేవి తొందరగా మాడిపోతాయి. అందుకే ఇలా గరిటెతో కలుపుతూ banana చిప్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినవో లేదో తెలియాలంటే మనకి ఈజీగా ఇలా క్రిస్పీగా అవుతాయండి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత మనం స్ట్రెయినర్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా మళ్ళీ ఒక banana తీసుకొని ఈ విధంగా chips లాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎన్ని అరటికాయలతో chips కావాలనుకుంటే అన్ని చిప్స్ని చేసుకోవచ్చండి మనం. ఇలా ఈ banana చిప్స్ని చేసుకొని స్టోరేజ్ చేసుకొని snacks గా తినేయచ్చు. పిల్లలకి snacks గా కూడా పెట్టేయచ్చు అండి snacks బాక్స్లో. మళ్ళీ వేసుకున్న banana చిప్స్ని ఫ్రై అయ్యాక ఈ విధంగా స్ట్రెయినర్లో వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఇలాగే ఉంచుకొని స్టోరేజ్ బాక్స్లో వేసుకోండి. అప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేయదు. ఈ విధంగానే అన్ని అరటికాయలతో banana చిప్స్ని చేసుకోవాలండి. ఈ banana chips పైనుండి కొంచెం ఇలా కారం చల్లితే చాలా బాగుంటాయండి, చాలా రుచికరంగా ఉంటాయి. మీకు నచ్చినట్లయితే కొంచెం చాట్ మసాలా, కొద్దిగా కారం ఇంకెక్కువైనా చల్లుకోవచ్చు. ఇలా చల్లితే చాలా రుచికరంగా ఉంటాయండి. అంతేనండి, ఎంతో సింపుల్ ప్రాసెస్లో banana చిప్స్ని ఎలా చేయాలో చూసారు కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ banana chips అయితే చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.